ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలంటే కొబ్బరికాయతో ఈ పరిహారం చేయండి. మత విశ్వాసం ప్రకారం ఏదైనా పని ప్రారంభించడానికి ముందు కొబ్బరికాయ కొడతారు. దీని వలన పనిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి అవుతుందని నమ్ముతారు. ఇక జ్యోతిష శాస్త్రంలో కూడా కొబ్బరికాయకు సంబంధించిన అనేక పరిహారాలు ఉన్నాయి. ఇవి మీ జీవితంలోని అన్ని సమస్యలను మరియు జాతకంలోని కొత్త గ్రహాల లోపాలను తొలగిస్తాయంట. మీ పనిలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉంది, నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉందని అనుమానం ఉంటే ఎర్రటి గుడ్డలో కొబ్బరికాయను కట్టి ఇంటి ప్రధాన ద్వారం లోపల వేలాడదీయండి. ఈ పరిహారాన్ని చేయడం ద్వారా ఇంట్లోని ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయని నమ్ముతారు. వృత్తి వ్యాపారాల్లో పురోగతి సాధించాలంటే గురువారం పసుపు వస్త్రంలో కొబ్బరి, పసుపు పువ్వు, పసుపు కొమ్ములను పవిత్ర దారంతో కట్టి దానిని విష్ణుమూర్తికి సమర్పించాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ పరిహారాన్ని చేయడం ద్వారా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందంట. సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం గృహ చికాకులు తొలగిపోవడానికి, వైవాహిక జీవితంలో సంతోషం, శాంతిని కొనసాగించడానికి కొబ్బరికాయను ఇంట్లోని ప్రార్థనా స్థలంలో ఉంచండి. ఆ తర్వాత ప్రతిరోజు ఆయనను ఆరాధించండి. కొబ్బరికాయను పూజించడం వల్ల దాంపత్య సుఖ సంతోషాలు పెరుగుతాయని, భార్యాభర్తల మధ్య సామరస్యం, ప్రేమ నెలకొంటుందని నమ్ముతారు. జాతకంలో శని దోషం తొలగిపోవడానికి శని అశుభ స్థితిలో ఉంటే మీరు జీవితంలో అనేక శారీరక, మానసిక, ఆర్థిక సంక్షోభాలను ఎదుర్కోవలసి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో జ్యోతిష శాస్త్రం ప్రకారం హనుమంతుని మంత్రం ఓం రామదూతాయ నమః జపించి కొబ్బరికాయను పారుతున్న నీటిలో వదిలిదే శని బాధల నుంచి ఉపశమనం లభిస్తుందంట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.